అందాల చందమామ Kajal Aggarwal పుట్టిన రోజు నేడు. ఒకానొక సమయంలో స్టార్ హీరోయిన్గా రాణించింది. ప్రస్తుతం రీఎంట్రీతో వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతుంది. తెలుగులో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన Kajal Aggarwal Tollywood లో దాదాపు అందరు స్టార్ హీరోలతో సినిమాలు చేసింది. అందాల చందమామ Kajal Aggarwal పుట్టిన రోజు నేడు. ఒకానొక సమయంలో స్టార్ హీరోయిన్గా రాణించింది. ప్రస్తుతం రీఎంట్రీతో వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతుంది. తెలుగులో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన Kajal Aggarwal Tollywood లో దాదాపు అందరు స్టార్ హీరోలతో సినిమాలు చేసింది. సీనియర్ హీరోల దగ్గర నుంచి యంగ్ హీరోల వరకు అందరికి జోడీగా నటించింది Kajal Aggarwal. తెలుగులోనే కాదు తమిళ్లోనూ సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించింది ఈ చిన్నది. అక్కడ కూడా స్టార్ హీరోల సినిమాల్లో మెరిసింది. అలాగే ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకుంది ఈ వయ్యారి భామ. ఇక ఈ అమ్మడు పెళ్లి తర్వాత సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత Kajal Aggarwal తిరిగి సినిమాల్లో బిజీగా మారింది. నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి సినిమాలో హీరోయిన్గా చేసింది కాజల్. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. అలాగే సత్యభామ అనే లేడీ ఓరియంటెడ్ సినిమాలోనూ నటించింది ఈ అమ్మడు. ఈ సినిమా ఇటీవలే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొన్నా మధ్య ఈ సినిమా ఓటీటీలోకి వచ్చింది. ఇటీవలే సికిందర్ అనే సినిమాలో గెస్ట్ రోల్లో మెరిసింది. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో ఈ చిన్నది చాలా యాక్టివ్గా ఉంటుంది. పెళ్లైన తర్వాత కూడా ఈ అమ్మడు తన గ్లామర్తో ఆకట్టుకుంది. కాగా కాజల్ ప్రస్తుతం రామాయణం సినిమాలో నటిస్తుందని టాక్. సోషల్ మీడియాలో రెగ్యులర్గా తన అందమైన ఫోటోలను షేర్ చేస్తుంది. తాజాగా బ్లాక్ కలర్ డ్రెస్లో అదరగొట్టింది కాజల్. ఈ ముద్దుగుమ్మ లేటెస్ట్ పిక్స్ పై నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు.